హుస్నాబాద్ నియోజకవర్గం, అందులో హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. మన హుస్నాబాద్కు 1974-75 నుంచి గ్రంథాలయం మన దగ్గర నడుస్తూ ఉంది. ఆ గ్రంథాలయాన్ని బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు ఇక్కడ మంజూరు చేయించారు. ఆ స్థలం కూడా కొన్లె శంకరెడ్డి వాళ్ళ తాత రామరెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఆ గ్రంథాలయాన్ని ఒక 40-50 ఏళ్ళు నడపడం జరిగింది. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు బిల్డింగ్ చాలా ఓల్డ్ బిల్డింగ్ అయితే పందిల శంకరన్న వాళ్ళు వీళ్ళందరి సూచనలతో దాన్ని డెవలప్ చేయడం జరిగింది, వైరింగ్ చేయడం జరిగింది, కలర్లు రంగులు వేయడం జరిగింది. అది చాలా పాతపడ్డదని పోయిన గవర్నమెంట్లో మన మున్సిపల్ మండల ఆఫీస్ వెనుక 30-50 లక్షలతోని కొత్త గ్రంథాలయాన్ని కట్టడం జరిగింది. అది సగం సగం పాక్షికంగా పనులైనాయి. అంతలా గవర్నమెంట్ మారి మన దగ్గర పొన్నం ప్రభాకర్ అన్న ఎమ్మెల్యే గెలవటం, మంత్రి అవటం వల్ల ఒకసారి రెండుసార్లు అక్కడికి ఆ మున్సిపల్ బిల్డింగ్ చూద్దామని పోయి అక్కడ ఈ గ్రంథాలయం కూడా కడతానంట, దాన్ని చూడడానికి పోయి అరే ఇంకా కొద్దిగా పెద్ద కడితే బాగుండంటే పెద్ద కట్టే ఆలోచనలు చేసి ఆ 50 లక్షలతోని కంప్లీట్ అయింది. కానీ ఇంకా కాంపౌండ్ వాళ్ళు, గేటు, బోర్వెల్, ఫర్నిచర్ కోసం మొన్ననే 3 రోజుల క్రితం 6/6 ఈ సంవత్సరం 2020 సంవత్సరంలో పివి శ్రీహరి మా రాష్ట్ర డైరెక్టర్ గ్రంథాలయం, తర్వాత రియాజుద్దీన్ చైర్మన్ తెలంగాణ రాష్ట్రం, మన ఎమ్మెల్యే గారు మన ప్రభాకర్ అన్న మంత్రి గారు ప్రత్యేకంగా చొరవ తీసుకోవడం జరిగింది. తీసుకొని ఆ గ్రంథాలయానికి 30 లక్షలు కూడా మంజూరు చేయాలంటే 6వ తారీఖు నాడు ప్రొసీడింగ్ వెళ్ళడం జరిగింది. ఆ ప్రొసీడింగ్ నిన్న మొన్న హుస్నాబాద్లో మా రైతు క్షేత్రం జరిగింది కాబట్టి రైతు ఉత్సవాల వల్ల అది కొద్దిగా లేట్ అయింది. దాన్ని ఇవాళ విడుదల చేయడం జరుగుతుంది. ఈ గ్రంథాలయంలో చాలా సౌకర్యాలు ఉంటాయి. ఈ 30 లక్షలతోని కాంపౌండ్ వాళ్ళు, గేటు, బోర్వెల్, చదువుకోవడానికి టేబుళ్ళు, కుర్చీలు, ఇంకా కొన్ని బుక్స్. ఒక 8th నుంచి స్టార్ట్ అయితే పీజీ వరకు IAS, IPS, IFS all types of డిగ్రీలు చదవడానికి, పీజీలు చదవడానికి, ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్, ఎంబీబీఎస్, ఇంజనీరింగ్, తర్వాత ఇట్లాంటి పెద్ద చదువులు చదవడానికి, చదువుకుని ఉన్న వాళ్ళు ప్రిపేర్ కావడానికి ఇట్లా ఆడ మెటీరియల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా దీన్ని ఒక నెల రోజులలో దాన్ని కన్స్ట్రక్షన్ చేసి ఓపెన్ చేస్తాం అనుకుంటాను. ఓపెన్ చేయడం కూడా చాలామందిని పిలిచి అందులో చదువుకునే వాళ్ళందరికీ కూడా చాలా సౌకర్యాలు కల్పించి ఒక 12 కంప్యూటర్లు కూడా మన కలెక్టర్ గారు, తర్వాత అగర్వాల్ మేడం గారు, ఐఏఎస్ గారు వాళ్ళు కూడా బాగా సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళ సహకారం తీసుకొని సూచనలతోని పెద్ద గ్రంథాలయం మన హుస్నాబాద్లో కూడా ఉన్నది. దాంట్లో అందరు చదువుకోవాలి, ప్రిపేర్ కావాలి, చదువుకునే వాళ్ళకు ఉపయోగపడాలి, నిరుద్యోగులకు ఉపయోగపడాలి, లేదు రిటైర్ అయినటువంటి కొంత పెద్ద వయసు వాళ్ళకు కూడా అలా నాలెడ్జ్ కోసం, లేదు రకరకాల కథలు చదవడం కోసం, సిద్ధాంతాలను తెలుసుకోవడం కోసం, రకరకాల దైవికమైనటువంటి చరిత్రలు చదవడం కోసం కూడా మెటీరియల్ ఉన్నది. ఇప్పుడు ఆడ ఇంకా 5-6 వేల బుక్స్ ఉన్నాయి. ఇంకా మిగతా మెటీరియల్ కూడా తీసుకొచ్చి అందులో ఏర్పాటు చేయాలని అనుకుంటాను. ఇది రావడం అనేది ఒక పెద్ద ఈ ప్రాంతానికి శుభసూచకం. ప్రత్యేకంగా అందరూ తెలుసుకొని ఓపెనింగ్కి రండి, దాన్ని ఉపయోగించుకోండి, చదవండి. మీ స్థాయిలో మీరు ఏ స్థాయిలో చదువుకున్నా ఆ స్థాయిలో గ్రంథాలయం ఉపయోగపడుతుందని మేము ఆశిస్తూ ఉన్నాం. ఇది ఒక పొన్నం ప్రభాకర్ అన్న గారి కష్టంలో ఈ ప్రాంత అభివృద్ధిలో ఇది ఒక కలికితురాయి, ఇది ఒక గొప్ప అవకాశం మనకు వచ్చింది. దీన్ని వాడుకుందాం, దీంతో సమర్థంగా దీన్ని ఉపయోగించుకుందామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.